హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, గత ఒక వారం రోజులుగా చూసాం సినీ కార్మికులు ఫిలిం ఛాంబర్ మధ్య గొడవ జరుగుతుంది. ఎందుకంటే వేతనాలు పెంచాలని వీళ్ళు, సో ససేమిరా కాదు అంటూ వాళ్ళు ఈ పంచాయతీ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. అయితే ప్రముఖ నిర్మాత, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీజీ విశ్వప్రసాద్ వ్యాఖ్యలు సినీ కార్మికుల పొట్ట కొట్టేలా ఉన్నాయని cinema artist union president Tiger Raju ఆవేదన వ్యక్తం చేశారు. విశ్వప్రసాద్కు సినిమా ఇండస్ట్రీపై అవగాహన లేదని, ఆయన ఫిలిం federation నాయకులపై వేసిన కేసులు వెనక్కి తీసుకోవాలని ఆయన కోరుతున్నారు, డిమాండ్ చేశారు. శనివారం నాడు ఆయన మీడియాతో మాట్లాడుతూ, చిరంజీవిని కలిసి మా సమస్యలను విన్నవించాం. రేపటి వరకు నిర్మాతలు ఏమీ తేల్చకపోతే సోమవారం నుంచి ఆయన షూటింగుకు federation కార్మికులకు ముప్పై శాతం జీతాలు పెంచి షూటింగ్ జరుపుతామని చెప్పారట. మా సమస్యకు పరిష్కారం దొరుకుతున్న సమయంలో చిరంజీవి మంచి మంచి విషయమే కదా, అలాంటప్పుడు విశ్వప్రసాద్కి ఎందుకు? ఈ సమయంలో విశ్వప్రసాద్ దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు. నిర్మాత సి కళ్యాణ్ కూడా కార్మికుల నుంచి వచ్చిన వాడే, ఆయన నోరు అదుపులో పెట్టుకోవాలి అని టైగర్ రాజు అంటున్నారు. అసలు ఇంతకీ విశ్వప్రసాద్ ఏమన్నాడు? సినీ కార్మికుల వేతనాల పెంపుపై కొద్ది రోజులుగా చర్చ జరుగుతోంది. ముప్పై శాతం వేతనం పెంచే వరకు షూటింగ్స్లో పాల్గొనమని కార్మికులు బంద్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో టీజీ విశ్వప్రసాద్ మాట్లాడుతూ, మలయాళంలో ఒక కోటి బడ్జెట్తో తీసే సినిమా తెలుగులో తీయాలంటే పదిహేను కోట్లు అవుతుంది. మలయాళంలో నటీనటులు, సాంకేతిక నిపుణుల పారితోషికాలు తక్కువగా ఉంటాయి. అదే ఇక్కడ నటీనటుల భారీ రెమ్యునరేషన్లు, టెక్నికల్ టీంతో భారీ జీతాలు, షూటింగ్స్లో పనిచేసే కార్మికుల వేతనాలు ఎక్కువగా ఉండడంతో బడ్జెట్ అధికమవుతుంది. వేతనాలు పెంచి ఇచ్చే విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ స్కిల్డ్ వర్కర్స్ లేనప్పుడు ఇప్పుడు ఇస్తున్న వేతనాలే ఇబ్బందికరంగా అనిపిస్తుంది. స్కిల్ లేని వారికి ఇంకా జీతాలు పెంచి ఇవ్వడం నిర్మాతలకు తలకు మించిన భారంగా మారుతుంది. ఇండస్ట్రీలో కొన్ని క్రాఫ్ట్స్ వాళ్ళు రోజుకు గంట సేపే పనిచేస్తారు. అయినా వారికి మిగతా వాళ్లతో సమానంగా వేతనాలు ఇస్తున్నామని విశ్వప్రసాద్ పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అయ్యా విశ్వప్రసాద్ గారు, మీరు చెప్పండి హీరోలు రెమ్యునరేషన్ తగ్గించుకోమని, అలాగే టెక్నీషియన్లు, సీనియర్ టెక్నీషియన్ తగ్గించుకోమని చెప్పండి. బరువులు మోసేవాళ్ళు, కార్మికులు, కరెంటుతో కష్టపడేవాళ్ళు, అన్నం వడ్డించేవాళ్ళు, వాళ్ళ మీద ఎందుకంటే పడతారు? రెండు గంటలు పనిచేస్తున్నా ఏమంటే నాకు నాకు అర్థమైంది. ఎందుకంటే నేను సినిమా వాడిగా ఒక మేకప్ మ్యాన్ ఉంటాడు. మార్నింగ్ రాగానే మేకప్ చేసేసిన తర్వాత అతనికి ఏం పని ఉండదు, కూర్చుంటాడు. అలాగే ఏం పని ఉంది? మధ్యలో టచ్అప్ కావాలంటే లంచ్ తర్వాత మళ్ళీ మేకప్ ఏదైనా చేరిపోతే చేస్తారు. అలాగే కాస్ట్యూమర్ ఉదయం కాస్ట్యూమ్స్ వేసేసిన తర్వాత ఏం పని ఉండదు, కూర్చుంటారు అలాగే. అవునండి, కాస్ట్యూమ్స్ మధ్యలో అవసరమైనప్పుడు కుట్టడము, గుండీలు ఇంకొకటి ఇంకొకటి సరి చేస్తారు. ప్రొడక్షన్ వాళ్ళు ఏం చేస్తారు? మార్నింగ్ టిఫిన్ చేస్తారు, ఇచ్చేస్తారు, మధ్యలో కూల్ డ్రింక్స్ కానీ అవి ఇవి ఇస్తూ ఉంటారు. ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేయాలి? మధ్యాహ్నం భోజనాలు వడ్డిస్తారు, మీరు చిన్న కంచాలు ఎత్తేస్తారు, అన్నీ చేస్తారు కదా.
ఎవడైనా సెట్ బాయ్ ఉంటాడు, సెట్ అవసరం ఉన్నప్పుడు వెళ్ళి అక్కడ పనిచేస్తాడు. పని లేనప్పుడు ఏం చేయాలి సెట్ బాయ్? గెంతులు వేయాలా, డ్యాన్సులు వేయాలా, వాడు కూడా డైరెక్షన్ చేయాలా, లేకపోతే యాక్టింగ్ చేయాలా? విశ్వప్రసాద్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? గంట రెండు గంటలు పనిచేసే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? తప్పు సార్, తప్పు. మీ మాటలు వెనక్కి తీసుకోండి.